హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థన చేసుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ సమయంలోనైనా తండ్రి నీ వాక్యంను ధ్యానించబోతుండగానైనా తండ్రి నీ ఆత్మతో నింపి ప్రభువానైనా తండ్రి నీవు మాట్లాడి నీవు మహిమ పొందుకోమని, నీవు మాత్రమే మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు ప్రభు బల్ల ఆరాధన గురించి, ఇంగ్లీష్లో హోలీ కమ్యూనియన్ అని, లార్డ్స్ టేబుల్ అని, ప్రభు సంస్కార ఆరాధన అని, మరి అనేక పేర్లు ఉన్నప్పటికీ దీని ప్రాముఖ్యత ఏమిటంటే ప్రభువుని జ్ఞాపకం చేసుకొనటమే. అవునండి, ప్రభు బల్ల ఆరాధన యొక్క ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఆ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడం. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై రెండు పంతొమ్మిది, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ప్రభు చెబుతున్నటువంటి మాట ఇది, నన్ను జ్ఞాపకం చేసుకొనడానికై చేయండి. ఇదేదో ఆచారము కాదు, ఇదేదో ప్రసాదము కాదు, ఏదో అన్య దేవతలకు అన్యులు అర్పించినట్టుగా ప్రసాదాలు అర్పించి తినేటువంటి ఆ యొక్క ప్రసాదం కాదు, కానీ నన్ను జ్ఞాపకం చేసుకోవడానికై దీన్ని చెయ్యండి. అవును, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండు ఇరవై ఆరులో, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలను త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. దేవుడు వచ్చు వరకు ఈ బల్లలో పాల్గొన్న ప్రతి ఒక్కరు ఏం చేయాలంట? ఆయన మరణ పునరుద్ధానాన్ని ప్రచురించాల. యేసుక్రీస్తు మా కొరకు పుట్టి ఉన్నాడని, ఆయన మన కొరకు మరణించి ఉన్నాడని, ఆయన తిరిగి లేచి ఉన్నాడని, ఆయన మేఘారథుడై రానయ్య ఉన్నాడని విశ్వసించి ఆయన మరణ పునరుద్ధానాన్ని ప్రచురించి ఆయనని జ్ఞాపకం చేసుకోవడానికై ఈ ప్రభు బల్ల ఆరాధనలో మనము పాలు పందులు పొందాలి. ప్రభు బల్ల ఆరాధన అనేది ఒక ఆజ్ఞ. దేవుడు మనకిచ్చినటువంటి మరొక ఆజ్ఞ ఈ ప్రభు బల్ల ఆరాధన. అవునండి, ఆనాడు ఆదాం హవ్వలకు ఏదేను వనంలో ఎలాగునైతే ఆ పండు తినవద్దు అన్నాడో, ఈ నూతనమైనటువంటి నిబంధన యుగంలో మనకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ, నా శరీరము తిని నా రక్తమును పానము చేయండి. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగు వచనం చదువుకుందాం. Gospel according to John six fifty four, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వాణ్ణి లేపుదును. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవానికి వారసుడని దేవుని వాక్యం చెప్తుంది. ఈ బల్లారాధనలో ఎందుకు మనం పాల్గొనాలంటే నిత్య జీవానికి పోవడానికి ఇదొకటే మార్గము. ఇంకో వాక్యం చూసుకుందాం చూడండి, ఆరు యాభై మూడులో, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. మీలో మీరు జీవం గలవారు కావాలంటే ఆయన శరీరము తిని ఆయన రక్తమును పానము చేయాలని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు చాలామంది భయభక్తులతో కాక, భక్తి శ్రద్ధలతో కాక, ఏదో వెళ్ళామా, ఆచార భక్తిగా తీసుకుందామా, లేకుంటే మా పితరులు తీసుకున్నారు, బాప్తీసం తీసుకున్నాం కాబట్టి తీసుకు తీసుకోవాలి, లేకపోతే అదేదో అన్యులు తిన్నట్టుగా దేవుడి గుడిలోకి వెళ్ళినప్పుడు ప్రసాదం తీసుకున్నట్టుగా ఏదో ప్రసాదంలాగా తీసుకుంటున్నారు. కానీ ఇది భక్తి శ్రద్ధలతో ఆజ్ఞతో కూడినటువంటి ఈ యొక్క నిబంధనని, నూతన నిబంధనలో మనకిచ్చినటువంటి దేవుని ఆజ్ఞను భయభక్తులతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొనడానికై, ఆయన మరణమును ప్రచురించడానికై, ఇన్ రిమెంబరెన్స్ ఆఫ్ లార్డ్, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికై ఈ యొక్క బల్ల ఆరాధనలో మనం పాలు పొందులు పొందాలి. రక్షించబడినటువంటి క్రైస్తవుడు, రక్షించబడినటువంటి విశ్వాసి ప్రాముఖ్యంగా నాలుగు పనులను చేయమని పరిశుద్ధ గ్రంథం మనకు బోధిస్తుంది. ఆదిమ సంఘమైనటువంటి అపోస్తుల ఆదిమ సంఘము మనకి ఏం బోధిస్తుందంటే, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం చదువుకుందాం. Book of Acts chapter two verse forty two. మీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమును ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండండి. నాలుగు విషయాలని ఆదిమ సంఘము పరిశుద్ధులు మరి అపోస్తులు మనకు బోధిస్తూ ఉన్నారు. నాలుగు విషయాలలో మనము క్రమము తప్పక ఎడతెగక ఉండాలంట. వాటిలో మొదటిది అపోస్తుల బోధయందు, రెండోది సహవాసమందు, మూడోది రొట్టె విరుచుట యందు, నాలుగోది ప్రార్థన చేయుట యందు. మరి ప్రాముఖ్యమైనటువంటి అంశము మరి నాలుగు విషయాలలో రొట్టె విరుచుట కూడా ఒకటి. మరి ప్రభు బల్ల సంస్కారారాధన సంఘమునకు శ్రేయస్సుకరము, సంఘమునకు అవసరము. ఎందుకంటే సంఘము పెట్టబడినదే దేవుని యొక్క మార్గమును బోధించడానికి, అపోస్తుల యొక్క బోధను వివరించడానికి. మరి అటువంటి సంఘములో ప్రభు యొక్క సంస్కారారాధన, ప్రభు యొక్క బల్లారాధన చాలా క్రమశిక్షణతో, చాలా భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. దేవుని యొక్క బల్ల దేని కొరకు ఇస్తున్నారో దేవుని సేవకుడు దాని గురించి వివరించి విశ్వాసులకు దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలి. మరి రొట్టె విరుచుట యందు ఎడతెగక ఉండండి. మరి ఈరోజు చాలామంది రొట్టె విరుచుట ఎందంటే ఏదో మాసముకు ఒకసారో, లేకపోతే స్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకున్నట్టుగా పుట్టినరోజు రోజు కొత్త బట్టలు ధరించినట్టుగా ఏదో పుట్టినరోజు నాడో, లేకపోతే సంవత్సరానికి ఒకసారో, లేదా వారికి తోచినప్పుడు తీసుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది, సహవాసంలో కూడుకున్న ప్రతిసారి, సంఘమునకు వెళ్ళిన ప్రతిసారి నువ్వు రొట్టె విరుచుటలో పాలిభాగస్తుడవ్వాలి. అపోస్తుల కార్యములు రెండు నలభై రెండులో చెప్పబడతా ఉంది, కూడుకున్న ప్రతిసారి రొట్టె విరిచి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనం చదువుకుందాం. యోహాను సువార్త ఆరు యాభై ఒకటి, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనాను ఈ ఆహారం భుజిస్తే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవం కొరకైన శరీరము అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకు అపోస్తులు క్రమబద్ధీకరంగా మరి ఆచారభక్తిగా కాదు కానీ సహవాసముగా కూడుకున్నప్పుడు ఈ యొక్క రొట్టె విరుచుట అనే ఈ బల్ల ఆరాధన ఎందుకు ప్రారంభించినారంటే, ఈ శరీరము తిని ఈ రక్తము త్రాగువాడే నిత్య జీవానికి వారసుడవుతాడు. ఎందుకు ఈ బల్ల ఆరాధన కార్యక్రమాన్ని సంఘాలలో ప్రతి కూడికలో ప్రతి ఒక్క వారము కలుసుకున్నప్పుడు బల్ల ఆరాధన ఇవ్వాలంటే, to let them know the importance of the Lord's resurrection and his death towards the mankind. దేవుడు మన కొరకు చిందించినటువంటి ఆయన రక్తమును, మరి ఆయన మన కొరకు నలగొట్టబడినటువంటి ఆ శరీరము గురించినటువంటి విలువైనటువంటి ఆ మాటలను సంఘమునకు తెలియజేయమని అపోస్తులు ఆ యొక్క ఆదిమ సంఘానికి బోధించినారు. ఈరోజు ఆదిమ సంఘము నుండి వచ్చినటువంటి మన సంఘములు ఈ యొక్క ప్రభు బల్లారాధన యొక్క ప్రాముఖ్యతను విస్మరించి ఎలా పడితే అలా, మరి సంఘ కాపరి అతన్ని అడుగుతున్నాడా, నువ్వు బాప్తిస్మం పొందినావా, రక్షణ అనుభవం ఉందా? ఎవరు పడితే వారు వేల కొద్దీ వేల వేల మంది వచ్చినప్పుడు వారి ఇష్టానుసారముగా బల్లను పంచిపెడుతున్నారు, ఒక క్రమబద్ధీకరణ లేకుండా. నీకు రక్షణ అనుభవం ఉందా? ఏ సంఘములో నువ్వు బాప్తిస్మం పొందినావు? మరి నువ్వు దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించినావా? మళ్ళీ బల్ల ఆరాధనలో నువ్వు ప్రతి వారం పాల్గొంటావా అనే బాగోగులు తెలుసుకోకుండా ఇష్టానుసారముగా ఈ వివేచన లేకుండా ఇవ్వడం ద్వారా వారిలో అనేకులు రోగులుగా ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు ప్రభు బల్ల ఆరాధన అంటే ఆచారము లాగానో ప్రసాదం లాగానో పంచిపెట్టుకుంటూ పోతే అది నిజమైనటువంటి ప్రభు బల్లారాధన కాదు. దేవుని సన్నిధిలో మోకరించి పశ్చాత్తాప హృదయంతో, ప్రభువా నేను పాపిని, నీ రక్తము నన్ను కడిగినది, ప్రభువా నీ శరీరం నలగొట్టబడింది కాబట్టి ఈరోజు నా శరీరముతో నేను జీవిస్తున్నాను, లేకపోతే నేను శిక్షకు పాత్రుడనయ్యా. ప్రతి రోగము, ప్రతి వ్యసనము, ప్రతి ఒక్క జబ్బు నన్ను పట్టి పీడిస్తుంది తండ్రి. నీ యొక్క శరీరము నలిగింది కాబట్టి, నీ యొక్క శరీరం చీల్చబడింది కాబట్టి, ఇదిగో దాని సాదృశ్యమైన ఈ రొట్టెను నేను తీసుకుంటుండగా నీ రక్తము చిందింపబడింది, దాని సాదృశ్యమైనటువంటి రక్తమును నేను పాని పానము చేస్తుండగా ప్రభువా నైనా తండ్రి నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నన్ను పరలోకానికి తీసుకువెళ్ళేవాడివి, నా పాపాలను విమోచించేవాడు నీవే అనే జ్ఞాపకముగా ఈ యొక్క సంఘ కాపరి అది బోధించక వివేచన లేక దాన్ని వారికి ఇవ్వడం ద్వారా దేవుని వాక్యం చెప్తా ఉంది, వారిలో అనేకులు రోగులై ఉన్నారు, కొంతమంది నిద్రించుచున్నారు అని. నా ప్రియమైన దేవుని సంగమా, అపోస్తుల యొక్క బోధలో నువ్వు ఉన్నావా? నాలుగు ప్రాముఖ్యమైన విషయాలను అపోస్తులు అనేటువంటి ఆ పరిశుద్ధులు బోధించినటువంటి ఆ నాలుగు విషయాలలో మూడో విషయమైన రొట్టె విరుచుట యందు ఎడతెగకున్నావా? భక్తి శ్రద్ధలతో రొట్టె తీసుకుంటున్నావా, లేక నీ ఇష్టానుసారంగా తీసుకుంటున్నావా? ఎందుకు నీ జీవితంలో బల్ల యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాలంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం చదువుకుందాం. ఇరవై తొమ్మిది ముప్పై. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలన మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకునేలా తీర్పు పొందకపోదుము. దేవుని యొక్క బల్లలో సమీపించినప్పుడు మనల్ని మనము విమర్శించుకోవాలి. ప్రభువా, నేను దీనికి పాత్రుడనా?
కాదే, నీ రక్తం నన్ను పవిత్రుడిగా చేసింది, నీ రక్తం నన్ను కడిగింది ప్రభువా, నీవి దేవుడు ప్రభువా, నువ్వు నా కోసం మరణించావు ప్రభువా, నువ్వు మరణించి లేచి ఇదిగో అంత్యకాలములో నన్ను కూడా నైనా నీతో పాటు కొనిపించుకోబోతున్నావు ప్రభా అనే ప్రార్థన లేకుండా, దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, పశ్చాత్తాపంతో కూడినటువంటి ఆ విరిగి నలిగిన హృదయాన్ని బలిపీఠం యొద్ద నువ్వు సమర్పించుకోకుండా ఏదో టానిక్ తాగినట్టుగా తాగేసి, ఏదో పప్పర్మెంట్ నోట్లో వేసుకున్నట్టుగా వేసేసుకొని ఆమెన్ అని వెళ్ళిపోవడం కాదు బల్ల ఆరాధన. దేవుని సన్నిధిలో మోకరించి విరిగి నలిగిన నీ హృదయాన్ని బలిపీఠం దగ్గర సమర్పించి పశ్చాత్తాపముతో నా దేవుడు నన్ను క్షమించాడని, మరి సంతోషముతో దేవుడు నన్ను క్షమించి పరలోకానికి తీసుకువెళ్తాడని ఒక మిక్స్డ్ ఎమోషన్తో ఎప్పుడైతే బలిపీఠం దగ్గర నీ కన్నీరు కార్చి ఆ యొక్క బల్లను స్వీకరించి ఆ రక్తమును త్రాగి అది పానం చేసి ఆ సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థిస్తావో అది నిజమైనటువంటి జీవాహారము. అప్పుడు నీలో జీవం ఉంటుంది. ఇలాంటివన్నీ తెలియక మనము అయోగ్యంగా తీసుకొని మనలో మనము కార్యసాధకమైనటువంటి ఆ శక్తిని పొందుకోలేకపోతున్నాం నా ప్రియ సహోదరుడా సహోదరి. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, ఇది ఒక ఆజ్ఞ. దేవుడు కొత్త నిబంధన యుగములో మనకు దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు చదువుకుందాం. Book of Matthew, Gospel according to Matthew chapter twenty six verse twenty six to twenty eight. వారు భోజనము చేయుచుండగా ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోని మీరు మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఇది కొత్త నిబంధన రక్తము. పూర్వము పాత నిబంధనలో రక్తము పశువులది. పాత నిబంధన గ్రంథములో ఆ యొక్క రక్తము పశువులది, కోడలది, దూడలది, పొట్టేళ్లది సమర్పించి పాప క్షమాపణ నిమిత్తం వారు రక్తం సమర్పించేవారు. కానీ ఈ యొక్క నూతన యుగములో పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నటువంటి ఈ సంఘ యుగములో మనకు పాప క్షమాపణ నిమిత్తము కోడెలు పొట్టేళ్ల యొక్క రక్తం అవసరం లేదండి. మనకు కొత్త నిబంధన రక్తము ప్రభు యొక్క ప్రభు వల్ల సంస్కారాధన. చూడండి, కొత్త నిబంధనలో బలులు లేవు, మాకు పాపక్షమాపణ బలు పశువుల వల్ల రాదు. కానీ మనకు పాపక్షమాపణ ప్రభు యొక్క రక్తం వల్ల వస్తుంది. ప్రభు యొక్క సిలువలో రక్తము కార్చి మన కొరకు మరణించి తిరిగి లేచినటువంటి ఆ బలియాగము మనల్ని పాపము నుండి పవిత్రులుగా చేస్తుంది. యోహాను సువార్తలో రాయబడి ఉంది కదా, మొదటి యోహాను పత్రికలో, యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయనని రాయబడింది కదా. చదవండి ఆ మాట. ఈ మొదటి యోహాను ఒకటి ఏడు, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. పాపక్షమాపణ నిమిత్తం ఇప్పుడు మనము బలులు అర్పించాల్సిన అవసరం లేదు. కొత్త నిబంధన యుగములో ఆయన రక్తమే పస్కా బలి పశువుగా మారి మనందరికీ విడుదలను, మనందరికీ పరలోకాన్ని దయచేస్తుంది. ఆ యొక్క కొత్త నిబంధన రక్తమే ఈ యొక్క ప్రభు బల్ల సంస్కారాధన. మరి అటువంటి గొప్ప ఆజ్ఞను, గొప్ప నిబంధనను ఎలా మనం తీసుకోవాలి? భయభక్తులతో, భక్తి శ్రద్ధలతో, దేవుని యందు భీతితో, ఆయన యందు భయముతో, వణుకుతో, ప్రభువా నా గురించి చేసినటువంటి ఈ గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం అనే ఒక పశ్చాత్తాపంతో ప్రభు యొక్క బల్లారాధనలో పాల్గొనాలి. కానీ ఏదో సరదాగా అందరి లాగా, అందరి యొక్క లోకంలో ఉన్నటువంటి మందిరాలలో లాగా, లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క దేవాలయాలలో లాగా వచ్చిన ప్రతి ఒక్కరికి పంచిపెట్టుకుంటూ వెళ్ళిపోవడానికి ఇది ప్రసాదము కాదు, ఇది ఆచారము కాదు. ఇది దేవుని కుమారులకు, అనగా క్రీస్తు రక్తము ద్వారా కడగబడి కుమారుడు కుమార్తె అనే ఆయన యొక్క పుత్ర దత్తపుత్ర ఆత్మ పొందుకున్న వారికి మాత్రమే దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరం. అవునండి, it's a gift from above. Every great gift from above అన్నట్టుగా ప్రతి ఒక్క వరము పరలోకము నుండి వచ్చినదే. మరి పరలోకము నుంచి వచ్చినటువంటి మరొక్క వరమే, ఆ మరొక్క జీవాహారమే. ఏ రక్తము, ఏ శరీరం అయితే నిన్ను పవిత్రుడిగా మార్చి పరలోకం తీసుకెళ్తుందో ఆ కొత్త నిబంధన యొక్క యుగములో ఉన్నటువంటి ఈ రక్తమును చాలా భక్తి శ్రద్ధలతో నీవు ఆచరించవలసి ఉంది. ఎలా పడితే అలా ఈ యొక్క ప్రభు బల్ల ఆరాధనని తీసుకోకూడదండి. ఈ ప్రభు బల్ల ఆరాధన తీసుకునేటప్పుడు కొన్ని నియమాలు మనం పాటించాలి. ఇతరులను క్షమించకుండా ప్రభు బల్ల ఆరాధనలో తీసుకుంటే ప్రయోజనకరం లేదు. దేవుడు చెప్తాడు కదా, నీ సహోదరుని నువ్వు ద్వేషిస్తూ నువ్వు వచ్చి నా బలిపీఠం దగ్గర బలులు అర్పిస్తా ఉంటే ముందు వెళ్ళి నీ బలిని పక్కన పెట్టి వెళ్ళి నీ యొక్క సహోదరుని క్షమించి వచ్చి నీ బలిని అర్పించు. మరి ఇతరులను క్షమించకుండా ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొనడానికి దేవుడి యొక్క ఆత్మ ఒప్పుకోదు, దేవుడి యొక్క ఆత్మ సంతోషించదు, దేవుని యొక్క బల్ల నీకు పవిత్రతను కలుగజేయదు. పాపము ఒప్పుకోకుండా, పశ్చాత్తాపము లేకుండా ఈ ప్రభు బల్ల ఆరాధన తీసుకోవడము వ్యర్థము. పాపాన్ని ఒప్పుకొని నేను పాపిని ప్రభువా అని పశ్చాత్తాపం లేకుండా ఈ ప్రభు బల్ల ఆరాధనలో నువ్వు పాల్గొనుట వ్యర్థమే. యేసు మరణ పునరుద్ధాన నిత్య జీవాన్ని విశ్వసించకుండా తీసుకోవడము నీ యొక్క జీవితంలో ఈ ప్రభు బల్ల ఆరాధన వ్యర్థమే. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడని, ఆయన మన ఆయన మన కొరకు మరణించినాడని, ఆయన తిరిగి మూడో దినము లేచి ఉన్నాడని, తిరిగి రానై ఉన్నాడని, నిన్ను కూడా ఒకరోజు పరలోకములో ఆయన తీసుకొని వెళ్తాడని విశ్వాసమును నిరీక్షణ లేకుండా ఈ ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొనుట వ్యర్థమే. ఆకలి దప్పిల కోసం, ఆచారం కోసం, ప్రసాదం లాగా దాహమేస్తుందనో ఆకలేస్తుందనో ఎవరైనా ఈ బల్ల తీసుకుంటూ ఉన్నారంటే అది వ్యర్థం మాత్రమే కాదు, కానీ అది నీకు అనారోగ్యమును కొంతమంది తెలియక తీసుకొని నిద్రిస్తున్నారని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. అయోగ్యులుగా కాక యోగ్యులుగా తీసుకోమని దేవుని వాక్యం సెలవిస్తోంది. అయోగ్యులుగా కాక కాదండి, యోగ్యులుగా ఈ యొక్క ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొనండి.
దేవుడు ఇచ్చేటువంటి ఈ రక్షణ అనుభవము యోగ్యత కలిగిన వారికి, ఎలా పడితే అలాగ తీసుకునే వారికి కాదు. ఏదో వచ్చామా ప్రార్థన లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, ఆచారంగా మందిరంలోనికి వెళ్ళిపోతూనే ఏమీ కుశల ప్రశ్న అడగకుండా నువ్వు మందిరానికి చివరి బల్ల కోసం కొంతమంది కానుక వేసి బల్ల తీసుకుందామని వస్తారు. మొదటి నుంచి వాక్యం వినరు, మొదటి నుంచి ప్రార్థనలో ఉండరు, పాపపు ఒప్పుకోలు ఉండదు, పశ్చాత్తాపం ఉండదు, ఏమీ ఉండదు. డైరెక్ట్గా బల్లారాధనలోకి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళను వారించే సంఘ కాపరులు కూడా లేరు. అటువంటి సంఘ కాపరులు లేక, అటువంటి బోధించి ఇచ్చేటువంటి నాయకులు లేక ఏదో హరిబరిగా ఇచ్చేస్తూ వీళ్ళ పని అయిపోతుంది వాళ్ళ పని అయిపోతుంది అని వెళ్తున్నారేమో. ఈరోజు దేవుని వాక్యం నేను హెచ్చరిస్తూ ఉంది. నా ప్రియ సహోదరుడా, ప్రియ సంగమా, ప్రియ సంఘ కాపరి, ఈ మాటలు నీతోనే. దేవుని యొక్క బల్లలో పాలు పొందులు పొందేవారు ఎంత ప్రాముఖ్యమో, ఇచ్చే నీవు కూడా దాని యొక్క ఎసెన్స్ని చెప్పకుండా, దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయకుండా సంఘానికి ఇవ్వడము నీకు కూడా ఆ ఆరోగ్యకరం కాదు. ఈ యొక్క బల్లారాధన ద్వారా మనము ఏకమవుతున్నాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదహారు పదిహేడు చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయం పదహారు పదిహేడు వచనం. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకునుటయే కదా. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకునుటయే కదా. మనమందరము ఆ ఒకే రొట్టెలో పాలు పుచ్చుకొనుచున్నాము. ఒకే రొట్టె ఒకటే గనుక అనేకుల మనమైనము ఒకే శరీరమై ఉన్నాము. ఆయన పాత్ర ఒక పాత్రలను త్రాగుట వల్ల, ఒక శరీరము తినడం వల్ల మనమంతా ఏక శరీరమై ఉన్నాము. మనకు శిరస్సు ప్రభువై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఆ పాత్రలో మనము చేతులు వేయడం ద్వారా, ఆ పాత్రలో మనము త్రాగడం ద్వారా మనమంతా సంఘమంతా ఏక శరీరంగా ఉంటుంది. తారతమ్యాలు లేవు. వెంకటగిరి అనే ప్రాంతంలో ఒక రాజు దేవుని మాటలకు, దేవుని వాక్యానికి ఆకర్షితుడై దేవుని యొక్క బల్లలో పాలు పొందడానికి, రక్షణ అనుభవం పొందిన తర్వాత పాలు పొందడానికి దేవుణ్ణి యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా స్వీకరించి బల్లలో పాలు పొందులు పొందడానికి వెళ్ళాడంట. మరి అందరికీ ఒకే శరీరము, మరి ఒకే పాత్ర. మరి అది చూసినటువంటి రాజు, నేను రాజును కదా, నాకు సపరేట్ పాత్రను, సపరేట్ శరీరము కావాలి అన్నప్పుడు ఆ యొక్క సంఘంలో ప పనిచేస్తున్నటువంటి కాపరిగా ఉన్నటువంటి వ్యక్తి రాజుకు బాప్తిస్మం ఇచ్చి ఆయనకు సపరేట్గా సంఘమంతటితో కూడినటువంటి ఏక శరీరము, ఏకమైనటువంటి పాత్రను ఇవ్వకుండా ఆయనకు సపరేట్గా ఇచ్చి ఆ మాటను ఆ పైన ఉన్నటువంటి పెద్ద పాస్టర్కు ఉత్తరం రాశాడంట. ఆయన వెంటనే అనుకున్నాడంట, ఈ ఉత్తరం పోయిన తర్వాత ఒక రాజును నేను దేవునిలోకి మార్చినందుకు నాకు గొప్ప బహుమతులు పైనుంచి వస్తాయి, నాకు అభినందనలు వస్తాయంటే ఆయనకు పైనుంచి ఉత్తరం వచ్చిందంట. నువ్వు వెంటనే నీ లగేజ్ ప్యాక్ చేసుకొని నువ్వు ఆ మందిరానికి కాపరిగా పనికిరావు, నువ్వు నువ్వు తిరిగి నీ ఊరికి వెళ్ళిపో అని. ఆయన అనుకున్నాడు, ప్రశంసలు వస్తాయంటే నాకేంటి ఇలాంటి తిట్లు పడ్డాయే అనుకున్నాడంట. నాకు ప్రశంసలు వస్తాయి అనుకుంటే ఇలా ఏంది నా ఉద్యోగము, నేను చేస్తున్న పనే నాకు లేకుండా పోయింది అంటే, ఏక శరీరము ఏక పాత్రలోని త్రాగినప్పుడు తినినప్పుడే అవుతాము. దేవుని సంఘములో రాజు పేద అనే తేడా లేదు, ఎవరైనా ఒక్కటే. నేను చెబుతున్నది కట్టుకథ కాదు, కానీ మరి ఆగస్ట్ మిలియస్ అనేటువంటి లూథరన్ సంఘం స్థాపించినటువంటి, సౌత్ ఆంధ్ర లూథరన్ చర్చెస్ని స్థాపించినటువంటి ఫౌండర్, వ్యవస్థాపకుడు, ఆయన వెంకటగిరిలో పనిచేసేటువంటి పాస్టర్ గారికి రాసినటువంటి ఉత్తరము, వెంటనే నీ లగేజ్ ప్యాక్ చేసుకొని నువ్వు నీ ఒక ఊరికి వెళ్ళిపో, ఎందుకంటే ఒక శరీరము ఒక పాత్రలోనిది త్రాగి ఒక శరీరములోని తినినప్పుడే వారంతా దేవుని పిల్లలు అవుతారు. కానీ రాజు అని సపరేట్ పాత్రలోనిది నువ్వు త్రాగి సపరేట్ శరీరము తింటే నువ్వు దేవుని కుమారుడు అవ్వలేవు. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమ, ఒక శరీరము తిని ఒక రక్తము త్రాగిన మనమందరము దేవుని పిల్లలు అవుతాం. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని తెలిసో తెలియకో అనాలోచనతనంగా మనం తీసుకొని దేవుడి యొక్క ఉగ్రతకు మనం పాలవక భక్తి శ్రద్ధలతో దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన పాదాల చెంత చేరి, ప్రభువా నేను పాపిని, నన్ను రక్షించుకున్నావు, పరలోకానికి తీసుకువెళ్తున్నావు అనే పశ్చాత్తాపముతో, పాపపు ఒప్పుకోలుతో, సంతోషముతో దేవుని సన్నిధిలో ఉత్సాహముతో పాల్గొన్నప్పుడు ఈ యొక్క పునరుద్ధాన శక్తి ఈ యొక్క బల్లలో నువ్వు పొందుకుంటావు. Praise the Lord. ఈ యొక్క మాటలు వింటున్నటువంటి నీవు ఇంతవరకు అయోగ్యంగా తీసుకొని ఉన్నావేమో, తెలిసి తెలియక ప్రభు బల్లలో చేతులు వేసి మరి పాపం చేసి ఉన్నావేమో, దేవుడి యొక్క చక్కటి సమయాన్ని నీకు ఇస్తున్నాడు. పశ్చాత్తాపడతావా? ప్రభువా, ఇంతవరకు నేను తీసుకున్నాను ప్రభువా, తెలుసో తెలియకో తప్పుడు విధంగా నన్ను క్షమించు. ఇక మీదట ప్రభువా నైనా తండ్రి భక్తి శ్రద్ధలతో నైనా పశ్చాత్తాప హృదయముతో కృతజ్ఞతా స్తుతితో నీ సన్నిధిని చేరి దేవుని వాక్యమును ప్రభువా వాక్యములో ఉన్నట్టుగా నైనా తండ్రి యోగ్యముగా తీసుకొనుటకు ప్రభు వలన పొంది తిని, ఇది ప్రభు వలన నేను మీకు ఇస్తున్నటువంటి నా శరీరము అని నేను అపోస్తలుడైన పౌలు సంఘానికి ఇచ్చినటువంటి విధంగా ఈ యొక్క సంఘములో మా యొక్క కాపర్లు చెప్పిన విధంగా నైనా తండ్రి భక్తి శ్రద్ధలతో తీసుకుంటానని ఈ నిశ్చయత తీసుకొని పశ్చాత్తాపముతో ఈ రోజు నుంచి ప్రభు బల్లలో పద్ధతిగా క్రమశిక్షణతో దేవుని సన్నిధిలో ప్రభు బల్లలో పాలుపొందులు పొందు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, నీకు వందనాలయ్యా. జీవాధిపతి, జీవింపజేయు ఆత్మ, పరిశుద్ధాత్మ, నీకు స్తోత్రం తండ్రి. ప్రభు బల్ల ఆరాధన గురించి బోధించుటకు నువ్వు ఇచ్చిన జ్ఞానంను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ వాక్యమును నైనా తండ్రి వారి హృదయంలో ఫలింపజేసి అగ్ని కంచెను వేసి ఏ దుష్టుడు ఏ దుర్మార్గుడు నైనా తండ్రి ప్రభువా దీన్ని ఎత్తుకొని పోకనైనా తండ్రి నీ అగ్ని కంచెను నీ రక్త రక్తపు కంచెను ఉంచి ప్రభువా యోగ్యముగానైనా ఈ ప్రభు బల్లారాధనలో వాళ్ళు పాలు పందులు పొందుటకు కృప దయచేయమని పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడు యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you one and all. God bless you all.